హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఈరోజు నేను మార్నింగ్ మార్నింగ్ పైన గార్డెన్లోకి వచ్చేసానండి. ఈ గార్డెన్ని నేను స్టార్ట్ చేసి సిక్స్ మంత్స్ అయిందండి. ఇక్కడి నుంచి నేను బోలెడంత ఆకుకూర, వంకాయలు, కాకరకాయలు చక్కగా తెంపుకుంటున్నాను. అయితే పాలకూర చాలా బాగా వచ్చింది. దీంతో ఏమన్నా రెసిపీ చేద్దామా, పాలకూర కట్ చేద్దామా అని చూస్తున్నా అండి. అక్కడ అక్కడ నేను పాలకూరని పెంచుతున్నానండి. ఇలా ఇంకా పాలకూర అంతా కూడాను కలెక్ట్ చేసుకుందామని వంకాయల్ని కూడా చెక్ చేస్తున్నాను. ఒక టూ డేస్ ఆగి వంకాయలు కూడా కట్ చేద్దాంలే అని చూస్తున్నాను. ఈలోపు పాలకూరని కట్ చేయడం స్టార్ట్ చేసేసానండి. మనం పెంచుకున్న ఈ పాలకూర చాలా హెల్తీగా, చాలా గ్రీన్గా, అలాగే ఎలాంటి ఘాటు లేకుండా చాలా తీయని ఒకలాంటి మంచి ఫ్లేవర్ తోటి చాలా కమ్మగా ఉంటుందండి. ఇలా పాలకూర మొత్తం కూడాను తెంపడం స్టార్ట్ చేసేసాను. ఇలా గిల్లడం వల్ల చిన్నగా ఉన్న ఆకు మరలా పెరగడానికి సహాయపడుతుందండి. గ్రోత్ వస్తుంది మళ్ళీ చిన్న ఆకంతా కూడాను. ఇది ఆవ చెట్టు అండి. ఇది నేను ఆకుకూర కోసమని వేశాను, కానీ కొంచెం లేట్ అయ్యేసరికి పూత వచ్చేసింది. ఎల్లో కలర్ ఫ్లవర్స్ మనకి కీటకాలని బాగా ఆకర్షిస్తాయి అంటారు కదా, తుమ్మెదలన్నీ తూనీగల్ని కూడాను పాలినేషన్కి ఉపయోగపడుతుందనని అలా ఉంచేసాను అనమాట. ఇప్పుడు పాలకూర అంతా కూడా ఎక్కడెక్కడైతే ఉందో అంతా చూసుకొని కట్ చేసేసుకుంటున్నానండి.
ఇలా తెచ్చిన ఈ పాలకూరని కింద తీసుకొని వచ్చి ఒక మూడు నాలుగు సార్లు ఫ్రెష్ వాటర్ తోటి కడిగి పెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకొని దానిలో మంచినీళ్ళు పోసుకొని ఒక నాలుగు గ్రీన్ చిల్లీస్ని, ఒక రెండు ఆనియన్స్ని వేసుకుంటున్నానండి. గ్రీన్ చిల్లీ తలా తోక తీసేయాలని చెప్పాను కదా, అలాగే ఆనియన్స్ని కూడా పొట్టు తీసుకుని వేసుకొని ఒక గుప్పెడన్ని కాజుని కూడా వేసుకున్నానండి, అంటే జీడిపప్పుని. అలాగే మనం తెంపి తెచ్చుకున్న గార్డెన్లో పాలకూరను కూడాను ఈ మరుగుతున్న నీళ్ళల్లో వేస్తున్నాను అనమాట. కొంచెం ఒక రెండు నిమిషాలు ఉన్న తర్వాత ఈ పాలకూర అలాగే ఆనియన్, గ్రీన్ చిల్లీ, కాజు అంతా కూడాను తీసివేసి చల్లటి వాటర్లో వేసుకుంటున్నాను. ఇలా తీసివేసుకున్న తరువాత దీన్నంతటిని కూడాను మిక్సీ జార్లోకి వేసుకుంటున్నానండి. అక్కడ మిక్సీ జార్లో పాలకూరనంతటినీ కూడాను గ్రైండ్ చేసి సిద్ధంగా పెట్టుకొని తర్వాత ఇంకొక పాత్ర పొయ్యి మీద పెట్టుకొని ఇలాగా సరిపడినంత ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ జీరా వేసుకొని ఒక చిన్న అల్లం ముక్కను సన్నగా తరుక్కొని ఒక ఐదారు వెల్లుల్లిని రెబ్బలు వలిచి దాని మీదున్న స్కిన్ అంతా పీల్ చేసి సన్నగా తరిగి అంతా కూడాను ఈ తాళింపులో వేసేసుకోవాలండి. కొంచెం మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకుందాము. చూస్తున్నారు కదా, మిక్సీ జార్లో పాలకూర ప్యూరీని నేను చూపిస్తున్నాను మీకు. ఆనియన్, గ్రీన్ చిల్లీ అలాగే జీడిపప్పు కూడా కలిసింది దీనిలో. ఇప్పుడు ఇదంతా తీసుకొని ఈ మనము ఈ స్టవ్ మీద పెట్టుకున్న ప్యాన్లో వేసేసుకుంటున్నాము. దీని ఈ మిక్సీ జార్ని కూడాను కొంచెం వాటర్ వేసుకొని దానికి అంటుకొని ఉన్న పాలకూరని మొత్తం కూడాను తీసుకొని పోసేసుకుందామండి.
ఎందుకంటే పాలకూర ఉడికేటప్పుడు, ఉడికిన తర్వాత కూడాను కొంచెం గట్టిగా చిక్కబడుతుంది కాబట్టి మనం కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఈ కర్రీ ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది. మరికొన్ని వేడి నీళ్ళను కూడా నేను యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నాను. గ్రీన్ చిల్లీలో ఉన్న కారం సరిపోతుంది కదా, లేదు అని అంటే తరువాత రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసేసుకుందాం. నాకు కొంచెం కారం పడుతుంది అనిపించి ఒక హాఫ్ స్పూన్ వేసేసుకుంటున్నా అండి. మూత పెట్టుకొని కొంచెం సేపు ఉడికించేసుకుందాం. తరువాత ఈ స్టేజ్లో మనం పక్కన పన్నీర్ కట్ చేసుకొని పెట్టుకున్నానండి నేను క్యూబ్స్ కింద. ఆ పన్నీర్ని వేసేస్తున్నా అండి. రెగ్యులర్గా నేను పన్నీర్ ఇంట్లోనే చేస్తానండి. ఎప్పుడైనా ఎమర్జెన్సీలో బయట నుంచి తీసుకొచ్చుకుంటాను. పన్నీర్ క్యూబ్స్ వేసానండి. వేసేసిన తర్వాత కొంచెం సేపు మరలా ఒక ఐదు నిమిషాలు ఈ కూరని ఉడికించుకుంటే సరిపోతుందండి. ఎక్కువగా కనుక ఉడికించుకున్నట్లయితే పన్నీర్ అనేది గట్టిపడి తినేటప్పుడు అంతగా బాగుండదు.
ఇంతేనండి ఈ రెసిపీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Methi చపాతీతోటి పాలకూర పన్నీర్ని తీసుకున్నామండి ఈరోజు. ఈ మేతి చపాతీ కూడా చాలా సాఫ్ట్గా, చాలా టేస్టీగా, చాలా బాగుంటాయండి.